Hi to all. ఈ బ్లౌజ్ చూసారా ఎంత simple ga ఉంది కదా. ఇప్పుడైతే మనం ఈ బ్లౌజ్ని డిజైనర్ బ్లౌజ్లా అయితే కన్వర్ట్ చేసుకుందామండి. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి చాలా బాగుంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్. అండ్ ఇలా ఉంటుందండి. పళ్ళు అయితే చాలా బాగుంటుంది. బయట నుండి ఎలాంటి క్లాత్ కూడా కొనకుండా నేను ఈ శారీ నుండి అయితే ఇట్లా స్టార్టింగ్ ఉంటుంది కదండి, దాని నుండి అయితే కొద్దిగా క్లాత్ అయితే తీసుకొని హ్యాండ్స్ అనేవి నేను స్టిచ్ చేస్తున్నానండి. అండ్ దీనికోసం అయితే నేను ఇక్కడ హ్యాండ్స్కి పట్టి ఉంది కదా, అది కూడా తీసి కిందికి వేద్దాం అనుకుంటున్నానండి. ఇలా చేస్తే మనకు మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడైతే మన బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. బ్లౌజ్ ఎలా ఉందండి? అండ్ నాకైతే కాస్త డల్గా అనిపించింది. అందుకే నేనైతే ఇక్కడ చిన్న చిన్న కుందన్స్ ఉన్నాయండి నా దగ్గర, వాటిని అయితే స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ చేశాక బ్లౌజ్ ఎలా ఉందో చూద్దామా. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి కుందన్ స్టిచ్ చేశాక. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.